ఇప్పుడు ఫోన్ చేసిన అమ్మ అక్కడ పోయింది ఇప్పుడే డెలివరీ ప్రతి వాడికి ఎస్ఐ ఈ చలికి తెల్లవడవారు నాలుగు గంటలు లేస్తే తెలుస్తుంది ఎస్ఐ సెవెన్ అయిన్ కలిసి డిజిటల్ క్యాసెట్ విషయం తెలుసుకోవాలరా మనం ఇప్పుడ యోగ్ పుచ్చి అభిక్ష పడి ఏంటి అటు చూస్తాడు గొంతు శ్రావణ గారు చూసాడంటోటేశ్వరరావు సార్ మీరా ఎవరయ్యా అది ఎవరు సార్ చంద్రుడా కాదు ఆ బిల్డింగ్ లో అమ్మాయి బిల్డింగ్ కనిపిస్తుంది కానీ అమ్మాయి ఎవరు కనపట్లేదు సార్ కనిపించబోటం ఏంటి నాకు అంత క్లియర్ గా అబ్బే కనిపిస్తుంది అబ్బాయి కనపట్లేదు రానిపిస్తుంది ఏంటి కొన్ని దయాలి అంతే సార్ కొంతమందికి కనిపిస్తాను భయపడ్డం భయపెట్టడం తప్ప భయపడడం కొంచెం ఒంటరిగా భయమా తల్లిదాళికి వాకింగ్ చేస్తే బాగుంటుందం గురించి బాగా తెలుసు గారు తెలుసు మహాపండితుడు జ్యోతిష్య శాస్త్రాన్ని జోగ్గా చెప్పేస్తాడు మరి దయ్యాల గురించి ఏం చెప్పాడు దయ్యాలు మూడు రకాలు అంటండి శంకిని లంకిని డాకిని శంకిని దయ్యాలు అంటే అవుట్డోర్ దయ్యాలు గుట్ల మీద పుట్ల మీద పొలాల్లో శ్మశానాల్లో తిరుగుతూ ఉంటాయి ఇక లంకిని దయ్యాలు అయ్యేమో పాడుబడ్డ ఇళ్లలో పాడుబడ్డ బంగ్లాల్లో ఎండిపోయిన నూతుల్లోనూ ఉంటాయి ఇవి చాలా డేంజరస్ ఇక డాకిని అంటే కామిని దయ్యాలు వీడి గురించి మీరు పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు ఇందాక మీరు చూసింది లంకిని దయ్యం అవి కానీ కనిపించవు కనిపిస్తే వదలవు మీకు ఈ సంగతి తెలుసా ఈ కనిపించినట్టు ఎవరికైనా చెప్తే అసలు రోజులు పెట్టావు పగబట్టేస్తాయి

మీరు త్వరగా కట్ చేయకపోతే మా మావడి కళ్ళతో తినేటట్టున్నాడు ఇప్పుడు ఎందుకండి ఇదంతా మీకు మేము ఉన్నామని గుర్తు చేయటం గుర్తొచ్చారు నా చిన్నప్పుడే అమ్మ చనిపోయింది నాన్నగారు ఇంకో పెళ్లి కూడా చేసుకోలేదు నా ప్రతి బర్త్డేని ఎంతో గ్రాండ్ గా సెలబ్రేట్ చేసేవారు లాస్ట్ ఇయర్ కూడా ఒక్క దయమే అనుకున్నాను మొత్తం ఫ్యామిలీ షిఫ్ట్ అయిపోయినట్టుందే అయినా ఇవన్నీ నాకే కనపడతాయి ఏంటి శ్రీ ఆజ్నేయం ప్రసన్నాజ్నేయం వాడి మాటలను బట్టి మీ నాన్నగారిని చంపడానికి కారణం ఏదో క్యాసెట్ అని అర్థం అవుతుంది మా నాన్న ఇప్పుడు డిజిటల్ కెమెరా క్యారీ చేసేవారు అది ఎక్కడ ఉంది ఆ రోజు ట్రైన్ లో మిస్ అయిపోయింది అది వాడికి దొరుకుంటే అసలు ఆ క్యాసెట్ గురించి మిమ్మల్ని అడగడు కాదు చంద్ర చెప్తాను కంపార్ట్మెంట్ లో దొంగలు ఎవడో తెలిసిపోయిందా తెలిసిపోయిందా ఎవడరా ఇంకెవడో గజాలగాడు నీకెలా తెలుసు చూడు ఆమె గొలుసు ఇంకా చూస్తున్నాడు ఇక్కడ చూడు ఆ బ్యాగ్ ఇంకా చూస్తున్నాడు ఇక్కడ అమ్మాయి మెడలో గొలుసు ఉంది అప్పుడు న్యూస్ లో డెడ్ బాడీ మెడలో గొలుసు లేదు మరి వాడు సాఫ్ట్వేర్ ఇంజనీరే సాఫ్ట్వేర్ లేదు హార్డ్వేర్ లేదు ఆడి గజ దొంగ గజాల ఖచ్చితంగా కెమెరా ఆడ దగ్గరే ఉంటుంది కానీ వాడు అక్కడ ఉంటాడు గజ్జే వచ్చా అన్న ఫోన్లు ఏమన్నా వచ్చినా వెళ్ళి నాలుగు ఫోన్లు వచ్చినాయి రెండు దినాల్సింది స్టేషన్ పోయి సంతకం పెట్టట్లేదు అని ఎస్ఐసార్ చేస్తుంది ఆడ అలాగే అవుతాడు మనకి ఏంటి రెండు సమస్య పంపించు గజాల బాయి లేదో ఎవరు సార్ మీరు తోటి ప్రయాణికులు మర్చిపోకూడదు గదా కరెక్టే సార్ నేను మళ్ళీ వస్తానురా కూర్చో కొడితే పళ్ళు రాలిపోతారు అవును రే నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీర్ వా అండర్ వేర్ కి దిక్కు లేదు సాఫ్ట్వేర్ ఎక్కడ నుంచి సార్ రోజు ట్రైన్లో అంత బిల్డ పిచ్చివుగా బతుకు తిరుగుకోసం నువ్వు వేసే యాసకి చేసే పళ్ళు కింద సంబంధం ఉందేంట్రా సర్లే సార్ మా అమ్మ కూడా ఇది అంటది అవునురే ఆ కెమెరా ఐదురా అమ్మా అది అమ్మేసాను సార్ ఎక్కడ చార్మార్ దగ్గర మసీదు పక్కన సలీం షాప్ నువ్వు చెప్పేది అబద్ధం అనుకో అబద్ధం అబద్దం అటుకు నువ్వు ఉండవు రేపు సార్

ఈ ఇద్దరూ నాకే కావాలి ఆ ఇద్దరూ వాడికే కావాలటో వాడు ఫుడ్ చూశారు సార్ తీసేయండియా వీడు సార్ జాతకాడు వెక్కి వీడికి చదువు తక్కువ ఇవన్నీ ఎక్కువ అలాగే సార్ ఇది నో వెంటనే అకడమికిలో నువ్వు వెతుకుతున్న క్రిమినల్స్ ఇక్కడే ఉన్నారు ఫాస్ట్ క్రిమినల్స్ ఈ నలుగురు గోదావరి ఎక్స్‌ప్రెస్ లో మర్డర్ చేశారు సార్ ఆ బంగ్లాలో ఎవరైనా ఉంటున్నారా ఎవరు అంటే అది మన ఎవరైనా అంటే సరిగా చెప్పు సార్ ఒక దయ్యం ఫ్యామిలీతో ఉంటుంది సార్ ఏంటి దయ్యం ఫ్యామిలీ ఆర్ యు మ్యాట్ నిజం సార్ నేను చూశాను సార్ మొదట్లో ఒంటరిగా ఉండేది తర్వాత ఫ్యామిలీ మొత్తం షిఫ్ట్ అయిపోయింది సార్ అప్పుడప్పుడు పాటలు పాడుతూ డ్యాన్స్ చేస్తుంటారు సార్ మరి నాకే చెప్పలేదు ఎవరికన్నా చెప్తే ఆ దయ్యం పగబెట్టి ప్రాణం తీస్తుందని చెప్పాడు సార్ ఎవరు వాడే ఆ వైజాగ్ వెంకటేశ్వర